దీంట్లో మళ్ళీ కర్ణుడు ధర్మరాజు మీద పడతాడు. ఇక అసలు ఇక్కడ ధర్మరాజు ఆ ఒక్కసారి భయప భయంతో బాధతో ఏం చేయలేక కుటీరం వెళ్ళే వరకు అసలు ధర్మరాజుకి కర్ణుడికి మధ్య ఏం జరిగిందనేది ఎగ్జాక్ట్ గా చదువుతాను వినండి. ధర్మరాజు మీద విరుచుకుపడ్డాడు కర్ణుడు. మండిపడ్డాడు ధర్మరాజు, అంపవాన కురిపించాడు. చిరునవ్వుతోనే ఆ బాణాలన్నీ కొట్టేశాడు కర్ణుడు. గట్టిదొక బాణం వేశాడు ధర్మరాజు. ఆ గట్టిదొక బాణం వేశాడు కర్ణుడు. అది ధర్మరాజు గుండెల్లోకి తీసుకుపోయింది. దెబ్బతో విలవిలలాడిపోయాడు. అసలు బాధ భరించడం దుర్భరం అని అనిపించింది. రథం మళ్లించమని సారథితో చెప్పాడు. దాంతో ధర్మరాజు రథం అలా మళ్లించుకుంటూ పోయాడు సారథి. దాంతో పోనివ్వకండి, పట్టుకోండి పట్టుకోండి అని చెప్పేసి కౌరల కౌరవులందరూ కేకలు వేశారు. అంటే ధర్మరాజు రథాన్ని పోనీయకండి, పారిపోనీయకండి, పట్టుకోండి పట్టుకోండి అని చెప్పేసి. దాంతో ఆగు ఆగు నిలబడు గద్దిస్తూ దుర్యోధనుని వెంటపడ్డాడు భీముడు. అంటే మళ్ళీ భీముడు ఇప్పుడు మళ్ళీ ధర్మరాజు అలా వెళ్తున్నాడు కదా, ధర్మరాజుని రక్షించడానికి భీముడు వెళ్ళబోతాడు. దీంతో భీముని వెళ్లకుండా దుర్యోధనుడు అడ్డుకుంటాడు. కైకేయ పాంచాల సేనల మీద శరవర్షం కురిపిస్తూనే కర్ణుడు ఓవైపు అటు కురిపిస్తూనే ఇటువైపు భీముడు దుర్యోధనుడితో యుద్ధం చేస్తుంటాడు కదా. అలా వెళ్ళిపోతుంటా వెళ్ళిపోతున్నటువంటి వాడిని ఎప్పుడైతే ధర్మరాజు ఇంకా నాకు కాదు, నాతో అవ్వట్లేదు కర్ణుడితో యుద్ధం చేయడం అని వెనక్కి వెళ్తున్నాడో, అలా వెళ్ళిపోతుంటాడు కదా ధర్మరాజు. కర్ణుడు అసలు వెళ్ళనివ్వడు. ధర్మరాజా ఏంటి పారిపోయేది, నువ్వు ఉండు ఉండు అని చెప్పేసి వెనక నుంచే బాణాలు వేస్తుంటాడు. అసలు ఇంకొక బాణం వచ్చేస్తే వెనక నుంచి ధర్మరాజు గుండెల్లో గుచ్చుకుంటది. అసలు ఆ నొప్పికి విలవిలలాడిపోతాడు ధర్మరాజు. ఇక మళ్ళీ అనుకుంటాడు, ఛీ ఏదైతే అదైంది, పాడు పాడు జీవితం కోసం ఇంతగా ఆరాటపడేది ఏముందని చెప్పేసి మళ్ళీ వెనక్కి తిరుగుతాడు. వెనక్కి తిరిగేసి గబగబ కర్ణుడి మీద గట్టి గట్టి బాణాలు వేస్తాడు. అతని సారథి మీద మూడు బాణాలు వేస్తాడు. నాలుగు గుర్రాల్ని నాలుగు బాణాలు గుర్రాల మీద వేస్తాడు. దీంతో నకుల సహదేవులు వెంటనే వచ్చి ధర్మరాజుకు చక్రరక్షకులుగా ఉంటారు, ముందు నుంచి ఉంటారు. కర్ణుడు అలా చేసేసరికి మళ్ళీ వాళ్ళు వెంటనే వచ్చేస్తారు. సో ముగ్గురు వచ్చేస్తారు. ఇప్పుడు ఎవరు? ధర్మరాజు, నకుల సహదేవులు ఒకవైపు ఉన్నారు, కర్ణుడు ఒకవైపు ఉన్నాడు. ఇద్దరిని కూడా దద్దరిల్ల కొట్టేశాడు కర్ణుడు. ఏనుగు దంతాలాంటి శరీరం, నల్లటి అందమైన తోకలు కలిగినటువంటి ధర్మరాజు గుర్రాన్ని చంపేశాడు. బాణం మీద బాణం కొట్టాడు. ఒక్కసారిగా ధర్మరాజు రత్న కిరీటం ఠంగం అని చెప్పేసి కింద పడిపోయింది. ధర్మరాజు నెత్తి మీద ఉన్నటువంటి కిరీటం పడడం అనేది చాలా చాలా పెద్ద విషయము. సో ఆ కిరీటాన్ని అయితే కొట్టేశాడు. నకులుడు ధనస్సును నరికేశాడు, అతని గుర్రాన్ని కూల్చేశాడు. ధర్మరాజు, నకులుడు, సహదేవుడు, ధర్మరాజు నకులుడు ఇద్దరికి ఇప్పుడు గుర్రాలు లేవు కదా, వాళ్ళిద్దరూ సహదేవుడు రథం ఎక్కేశారు. అన్నదమ్ములు ముగ్గురిని కూడా రక్తాలు కారేటట్టు గట్టి గట్టి దెబ్బలు కొట్టాడు కర్ణుడు. అసలు వాళ్ళు బాణాలు ఒళ్ళు నిండా ఒంటి నిండా వాళ్ళకు బాణాలే ఉన్నాయి. అసలు ధర్మరాజును నకుల సహదేవుని అలా కొట్టడంతో శల్యుడికి శల్యుడికి విపరీతమైన కోపం వస్తుంది. ఇక్కడ శల్యుడు అంటాడు కర్ణుడితోటి, నువ్వు నిజంగా వీరుడు శూరుడు అయితే నువ్వు చంపాల్సింది అర్జునుని కదా, అర్జునుని వదిలేసి ఎందుకయ్యా ధర్మరాజు మీద పడతావు, ధర్మరాజు మీద నకుల సహదేవుల మీద నీ ప్రభు నీ ప్రతాపాన్ని చూపిస్తున్నావు, అసలు నువ్వు అనుకుంటున్నావు.